నా అలవాట్లు ఉదయం ఐదు ఆరు మధ్య లేస్తాను. లేచిన వెంటనే ఇంకా హాఫ్ లీటర్ వాటర్ తాగుతాను. హాఫ్ లీటర్ వాటర్ తాగి బాత్రూంలోకి వెళ్ళిపోతాను. మళ్ళీ ఇంక బాత్రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత వాష్ చేసుకొని చేతులు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది కదా, మళ్ళీ హాఫ్ అన్ అవర్లో మళ్ళీ హాఫ్ లీటర్ పట్టిస్తాను. హాఫ్ లీటర్ పట్టించేసి కొంచెం అటు ఇటు తిరుగుతాను. తిరిగిన తర్వాత వెంటనే మళ్ళీ బాత్రూంలోకి వెళ్తాను. బాత్రూంలోకి వెళ్ళి ఇలా ఆరు టు ఎనిమిది మధ్యలో లీటరు లీటర్న్నర పట్టిస్తాను ఖచ్చితంగా. అది రెండు వేల ఎనిమిది నుంచి నాకు అలవాటు ఉంది. సార్ చెప్పారో ఎవరు చెప్పారో అది నాకు తెలియదు. పరిగడుపున మాత్రం బ్రష్ చేయను, చాలా అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా రెండు సార్లు వెళ్తాను ఉదయం పూట, ఇక ఎనఫ్ అంతే బాత్రూంలోకి. ఆ తర్వాత పరిగడుపున టీ తాగటం నాకు అలవాటు. అది ఆటో రిక్షా తోలటం వల్ల ఈ అలవాటు వచ్చింది. ఉదయం ఎర్లీ మార్నింగ్ ఆటో తీసేవాడిని అప్పుడు, దానివల్ల నాకు అలవాటు అయింది. అది కూడా పరిగడుపునే. ఈ అలవాట్లు మంచియో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పరిగడుపున వాటర్ తాగడం అనేది, ఆ తర్వాత పరిగడుపున టీ తాగడం అనేది. ఆ తర్వాత వెంటనే బ్రష్ చేసుకొని వెంటనే స్నానం చేసేసి ఏది ఉంటే అది తినేస్తాను అనమాట. తినేసి ఇంకా ఆటోకి వెళ్ళిపోతాను. తర్వాత మెయిన్ హ్యాబిట్ వచ్చేసి వాచింగ్ క్రికెట్, ప్లేయింగ్ క్రికెట్. ఇది ఎంత పిచ్చి అంటే క్రికెట్ అంటే అసలు ఇంకా ఐపీఎల్కి కూడా వెళ్ళాను అనమాట, అంత పిచ్చి. ఆ తర్వాత ప్లేయింగ్ ప్లేయింగ్ అంటే ఇంక మనం బాగా విపరీతమైన ఆడేవాళ్ళం హాస్టల్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత ఫిషింగ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు ముందు ఇల్లు కట్టకముందు అయితే విపరీతంగా చేపల వేటకు వెళ్ళేవాడిని, అదొక సరదా. అది కూడా ఫిషింగ్ హ్యాబిట్స్ కూడా ఉన్నాయన్నమాట నాకు. Next favourite hero junior N T R. ఇంకా ఆయన సినిమాలు వస్తే మాత్రం రాత్రి అంతా నిద్ర పట్టదు. మార్నింగ్ షో అయితే బెనిఫిట్ షోలు ఖచ్చితంగా వెళ్తాం. శక్తి లాంటి సినిమాలకే ముప్పై రూపాయల టికెట్ అంటే ఐదు వందల రూపాయల టికెట్ పెట్టి కొనుక్కొని వెళ్ళేవాళ్ళం అప్పట్లోనే. ఆ తర్వాత సినిమాలంటే విపరీతమైన పిచ్చి, అది ఏ హీరో అయినా సరే వెళ్తూనే ఉంటాం. పది రూపాయల టికెట్ దగ్గర నుంచి వెళ్తూనే ఉన్నాం ఇప్పటి వరకు కూడా. సో ఇవన్నమాట నా అలవాట్లు. ఇవి కరెక్టో కాదో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. Thank you everyone.